కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు కాబట్టి కూటమి ప్రభుత్వం నమ్మకంతో ఈ రోజు రావడం జరిగింది రోడ్డు మీదకి. ఎందుకంటే నేను గత ప్రభుత్వాలు ఎన్నో ఉన్నాయి కానీ ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఈసారి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఇది శ్రద్ధగా తీసుకొని రైతులకి న్యాయం చేస్తారని, వన్ బిల్ కావాలని ఈరోజు ఏదైనా అగ్రహారంలో చేయాలంటే వన్ బిల్ అడుగుతున్నారు. ఒక కరెంట్ కావాలనే 1B అడుగుతున్నారు, ఊరే కావాలనే 1B అడుగుతున్నారు. కానీ వాళ్ళకి అది అవ్వట్లేదు. ఎందుకంటే ఏదైనా డెవలప్ అవ్వాలంటే 1B లేకపోతే ఈరోజు రిజిస్ట్రేషన్ కూడా ఆగిపోతున్నాయి. ఎందుకంటే గజల్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, గతంలో సెంట్లో రిజిస్ట్రేషన్ అయ్యేది అక్కడ, కానీ ఇప్పుడు సెంట్లో రిజిస్ట్రేషన్ చేయట్లేదు. అది ఎందుకు చేయట్లేదు తెలియట్లేదు. ఎందుకంటే పిల్లకి పెళ్లి చేయాలంటే రైతు చాలా బాధపడుతున్నారు, అది ఎవరికి తెలియట్లేదు. ఆ భూమి అమ్ముకోవాలంటే ఆర్యన్ కదలా ఎంఆర్ఓ వెనకాల తిరగవలసిన పరిస్థితి. మాకు భూమి హక్కులు కల్పించాలి. ఎందుకంటే మాకు రైతులకి అందరికీ పాస్బుక్లు 1Bలు కావాలి, ఇమీడియట్గా తీసుకోవాలి రాష్ట్రం మొత్తం కూడా. ఎందుకంటే రైతులకే అండగా ఉంటామని చెప్తున్నారు. మా అగ్రహం రైతులకి పాస్బుక్లు ఇప్పించాలని కూటమి ప్రభుత్వాన్ని మేమందరం వేలుకుంటున్నాం. దేనికైనా సిద్ధం. ఎందుకంటే మాకు న్యాయం జరగాలి, రైతులకి న్యాయం జరగాలి. ఎందుకంటే ఏవి కూడా గవర్నమెంట్ వచ్చినవి ఏవి కూడా వాళ్ళకి వర్తించట్లేదు. 1B లేకపోవడం వల్ల మాకు ఇమీడియట్గా కలెక్టర్ గారు 1B కావాలని మేము కోరుకుంటున్నాం.